ரம்யஜாமாதரமுன வாரி திருவாய் மொழிப்பிள்ளை மாதகவாழ்வார மணவாள மாமுனிவன் வாழியவன் மாறன் திருவாய் மொழி பொருளை மாநிலத்தோள் தேரும் பறிவுரை குன்றே செய்யதாமரை தாளினை வாரிய சிலைவாரி திருநாவி வாரிய துயமாகம் மொழிநாளும் வாரிய சுந்தர திருத்தோளினை வாரிய கையுமேந்திய முக்கோமும் வாரிய கருணை பொங்கிய கண்ணினை வாரிய பொயிலாத மணவாள மாமுனி புந்தி வாரி புகழ் வாரி வாரிய அடியார்கள் வாழ ரங்கநகர் வாழ சடகோபன் தந்தமிழ் நூல் வாழ கடல் சூழ்ந்த மன்றுலகம் வாழ மணவாள மாமுனிய நவரணோதானேனம் ஸ்ரீமன்மகாபூதபுர ஸ்ரீமத்கேசவஜத்வனः காந்திமத்யாம் பிரசூதாய யதிராஜாய மங்களம் நாதபத்மஸ்வபர்யாய பதபங்கஜசேவினே பெய்யாய சர்வதர்மாய யதிராஜாய மங்களம். வகுலாபரணம் வந்தே ஜகதாபரணம் முனிம் யஸ்ருதே உத்தரம் பாகம் சக்ரே திராவிடபாரய வகுலாலங்கிருதம் ஸ்ரீமச்சடகோபபதத்வயம் அஸ்மத்குலதனம் பாக்யவஸ்து மே மூர்த்திபூஷணம் நமஜனஸ்ய சித்தசித்தி பக்தி சித்திரதூரிகாபவாஹி வீரியவஞ்சன நரேந்திர மந்திரயந்திரண பிரபன்னலோககைதவ பிரசன்னதாருச்சந்திரிகாரதாரி ஹஸ்தமுத்ரிகா ஹதாத் கரோது மே நமः. ஆகாரத்வய சம்பன்னா அரவிந்த நிவாசினி அஜ ஜகதீசத்ரீம் வந்தே வரதவல்லபா ஸ்ரீமதே ரம்யயாமாத்திர முனீந்திராய மகாத்மனே ஸ்ரீரங்கவாசினே பூயாத் நித்யஸ்ரீர்நித்யமங்கலம். ஓம் அஸ்மத்குருப்யோ நமः. ஜெய் ஸ்ரீமன்னாராயண. அருளப்பா ஸ்ரீமத் வேதமார்க்க பிரதிஷ்டாபனாச்சாரிய ராமபுஜ வேதாந்த பிரபந்தகாச்சாரியான ஸ்ரீமத் பரமஹம்ச பரிவ்ராஜகாச்சாரியரான ஸ்ரீ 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 திரிதண்டி ஸ்ரீமதஷ்டாக்கடி சம்பத்குமார ராமானுஜ சுவாமிகள் அருளப்பார் அருளிச் செயல் கோஷ்டி சரிகை.
హరే కృష్ణమ్మ. ఇందా చూపిద్దాం అనుకున్నాను. అంటే ఇప్పటిదాకా మనం తమిళంలో, ద్రావిడంలో పాసురాలు విని, అన్నమయ్య తెలుగు కీర్తనలు విన్నాం. ఇది సంస్కృతం. అయితే ఇది నేను వెస్టర్న్ ట్యూన్లో పాడాను, మీరు ఆనందిస్తారు. ఇది ఊరికే ప్రోమో, తర్వాత రిలీజ్ చేస్తాం. చూసారా, మనం పాడేటప్పుడు గొర్రె రావాలా? గొర్రె.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
ఈ ఆలోచన వెళ్ళిపోయినా కూడా ఉండిపోయేటువంటి గొప్ప కార్యం చేశారు. చాలా మంది సంపాదిస్తారు, అది కాదు, మీరు సంపాదించవలసింది సంపాదించారు.
ఇవ్వండి, నేను తీసుకుంటాను. స్వామీజీ మీతో ఒక్కసారి వీళ్ళ కుటుంబం మొత్తం సంఘం కోసం దిగిన బాధ్యతను తీసుకొని అలాగే స్వామీజీ.
బయట తీసుకుందామా? బయటికి వెళ్దామా? బయటికి వెళ్దామా? ఇక్కడేనా మీ సంసారం?
అభినందనలు సార్ మీకు. ఇది ఇచ్చినారు, ఎక్కువ వచ్చినాయి పుస్తకాలు.
స్వామీజీ వాళ్ళ యొక్క విజ్ఞప్తి, వాళ్ళ మాట నా నోట.
ఎవరికైనా ఇంకా మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఇవ్వనా?
ధనుర్మాసంలో అత్యంత వేడుకగా జరిగేటటువంటి కార్యక్రమంలో స్వామీజీ ఒక్కరోజైనా పాల్గొంటే బాగుంటుంది అని చెప్పి వారు చెప్తున్నారు స్వామీజీ. పుల్లయ్య గారు.
రాఘవ
సార్ కెమెరా ఎక్కడ సార్?
పని అది.
గొర్రెలంటే అయ్యమ్మా, వందల కార్లు.
నన్ను ఇవి మళ్ళీ తొక్కుతారు, కొంచెం ముందుకు వస్తాను. రైట్ రైట్. నేనొక్కటి బాకీ ఉండిపోయింది, నేను పాడేస్తాను వింటూ, ఎందుకంటే రంగనాథ స్వామి దగ్గర పాడలేకపోయానని బాధ లేకుండా. శ్రీరంగమంగళనిధిం కరుణా నివాసం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ వెంకటాచల శిఖరాలయ కాలమేఘం శ్రీశం నమామి శిరసా యదుశైల దీపం రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. बोलो रंगनाथ स्वामी भगवान की, भगवत रामानुजाचार्य स्वामी की, श्री रंगनायक माय की, श्री गोदा माय की, श्री पंडितराज की, श्री मणवाल महामुनि की, श्री सुदर्शन भगवान की, श्री लक्ष्मी नरसिंहदेव भगवान की, श्री गोदा गोकुल కర్నూలు భక్త బృంద की. గోవిందా. శ్రీ శనజయ స్వామి వారికి, శ్రీ పెద్దజీయర్ స్వామి వారికి, శ్రీ అష్టాక్షర స్వామి వారికి. ఇప్పుడు వచ్చిన శ్రీ స్వామి వారికి శటకోప జయ స్వామి వారికి, మేలుకోట జయ స్వామి వారికి, తిరుమల తిరుపతి ధామకి, బాలాజీ భగవానికి, బృందావన్ ధామకి, మథురా ధామకి, అయోధ్య ధామకి, ద్వారకా ధామకి. గోవిందా గోవిందా. స్వస్తి.
స్వామీజీ ఒక్క నిమిషం స్వామీజీ. మేడం గారు ఉదయం వచ్చారు.
అమ్మ
ఈ మీతో మాట్లాడివ్వలేదని చెప్పి వాళ్ళ అమ్మగారిని పంపించారు. ఈయన శరవణ అని బెంగళూరులో ఉంటారు. ఈ వీర వీరాభిమాని.
హరే కృష్ణ, హరే కృష్ణ. శర్మణ నాన్న, మీ నన్ను రీల్స్లో చూస్తే ఇప్పుడు రియల్గా చూస్తున్నారా? నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. మీరు వాయిస్ చూడండి. ఓకే నాన్న, మీరు ఎక్కడ ఉన్నా, నేను ఎక్కడ ఉన్నా, మనమందరం ఎక్కడెక్కడ ఉన్నా కూడా మనం ధర్మం కోసం మాట్లాడవలసిన చోట మాట్లాడాలి. మన యొక్క ధనబలాన్ని, జనబలాన్ని, మనోబలాన్ని, జ్ఞానబలాన్ని, ఆర్థిక బలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని, శారీరక బలాన్ని, మనోబలాన్ని, రాజకీయ బలాన్ని, సామాజిక బలాన్ని, ఇన్ని బలాలను మనం పెంచుకోకపోతే మన స్థలాలు పొలాలు వదిలి హలాల్ బ్యాచ్కి బలైపోతామని గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మా వీరభద్రానికి అర్థమైంది, వారికి అర్థమైంది. ఈ బలాలు లేకపోతే మన స్థలాలు పొలాలు హలాల్ బ్యాచ్ వదిలి పారిపోవాల్సి వస్తుంది. ఎంత పెద్ద గుడి అయినా కట్టడానికి చాలా టైం పడుతుంది, చాలా ధనం కావాల్సి వస్తుంది. కానీ నాశనం చేయడం చాలా సులభం. నాశనం చేయడానికే పుట్టిన మతాలు ఎడారిలో పుట్టి అవి దేశాన్ని, ధర్మాన్ని, మానవత్వాన్ని నశింపజేస్తూ ఉన్నాయి. ఒక అమెరికన్ రైటర్ రాసిన పుస్తకం, రోజుకి 9 మంది చొప్పున 1400 సంవత్సరాల నుంచి చంపుతున్నారు హిందువుల్ని. ఇప్పటికీ 8 కోట్ల మంది హిందువుల్ని చంపారు. కాబట్టి నేను బాగానే ఉన్నాను, నాకు మేడ ఉంది, నాకు ఫ్లాట్ ఉంది, నాకు కారు ఉంది, నాకు పొలం ఉంది అనుకోకండి. నీ స్థలాలు పొలాలు ఎవ్వడు వచ్చి రక్షించడు. నీ జనం ఉంటే, నీకు పవర్ ఉంటే రక్షించబడుతుంది. కర్ణాటకలో పందులు పరిపాలన చేస్తున్నాయి, గుళ్ళల్లో వేషాలు వేస్తున్నారు. హనుమాన్ చాలీసా పఠిస్తే కొట్టారు. దీపావళి మన కార్తీక సోమవారం దీపాలు పెడితే కొట్టారు. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే తుంగభద్ర కానీ, గోదావరి కానీ, కృష్ణ కానీ, పెన్న కానీ, కావేరి కానీ, ఖాళీగా ఉన్న చోట, ఫుల్గా నీళ్ళు ఉండే చోట దూకి సావండి. అబద్ధం. అందుకని సనాతన ధర్మం వర్ధిల్లాలి అంటే మన జనం ఉంటేనే. ఎక్కడెక్కడ హిందువులు తగ్గారో అక్కడ ధర్మం నాశనం అయిపోయింది. కాబట్టి మీ బలాలు పెంచుకోండి, ఫిజికల్గా బాగుండాలి, ఫిట్నెస్ కోసం ఏమన్నా చేయండి, వర్కౌట్లు చేయండి. ఒంటి కాలు మీద ఎక్కువసేపు నిలబడగలిగినా, మెట్లెక్కిన తర్వాత గస లేకుండా ఉన్నా మీరు హెల్తీగా ఉన్నారు. ఎవరు నిలబడతారు ఒంటి కాలు మీద? నిలబడగలరా? నేను రోజు నిలబడతాను, రోజు నిలబడతాను. ఆదిత్యవారం జరుగుతుంది. కాబట్టి శారీరక బలాన్ని, మానసిక బలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని పెంచుకోండి. మీ ఆస్తులు మీతో ఉంచుకోండి. వచ్చే తరాన్ని కాపాడండి. ఒక్క మాటలో చెప్పాలంటే పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళైతే నలుగురినైనా పొదగండి, ఇంతే. అయినా చాలా సంతోషంగా భారత్ మాత మరోసారి ఖండింపబడకూడదంటే మన ధర్మాన్ని మనం ఖచ్చితంగా వ్యాప్తి చేయాలి, రక్షించుకోవాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. అన్న అలా రాకూడదు ప్రసన్న, ఆయన పక్కే వెళ్ళు ఇట్లా అమ్మా అదే. ఎందుకంటే నాన్న ఉంటాను నాన్న శరవణ, హరే కృష్ణ నాన్న. ఒక్క లాస్ట్ పంచ్ మందైతే కిక్ వేరే ఉంటుంది కదా, అందుకని చెప్పేస్తాను. టైంకి ఫోన్ చేయి శరవణ, టైంకి ఫోన్ చేయి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయి. తీసాను ఫోటో? రండి మళ్ళీ లుక్ ఉండాలి. లక్కు వచ్చినప్పుడు లుక్కు లేకుంటే కిక్కేమున్నది. ఓకే వచ్చిందా? అదే వచ్చింది. తల్లి
మేడం మీరు తీసుకోండి,
అమ్మ చాలా సంతోషం నాన్న, మీ తిలకం అట్లా చూస్తా ఉండాలి, చాలా సంతోషం.
వెళ్ళండి,
అమ్మ అమ్మ
దిగండి స్వామి. ఒక్క నిమిషం అన్న, మేడం అటు ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం స్వామీజీ.
ఏ వాడిని ఏమంటే నాకేమవుతుంది వింటాను అంటే అందులో కనబడుతుంది. కాకపోతే ఏ చాలా గొర్రెలు కదా, ఓల్డ్ గొర్రెలు కాబట్టి అది ఏ గొర్రెలు తెలియడం కోసం. అంటే ఏమి లేదు, వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు వస్తే పుట్టారని వాళ్ళు అనుకుంటున్నారు.
ఇదిగోండి సార్, ఆన్ చేసి
కాదు కాదు, మీ అమ్మ మంచిది, మీ ఇంటికి ఎవరు రాలేదు, నువ్వు కూడా మాకే పుట్టావు, మీ అమ్మ పేరు మీ నాన్న పేరు నువ్వు నమ్మిన పనికిమాల పుస్తకంలో ఉండదు అని గుర్తు చేయాలి.
మంచి మాట, అది కరెక్ట్ మాట.
వాడు ఏమనుకుంటున్నాడు, వేరే వాళ్ళు వాళ్ళ నాన్న అనుకుంటున్నాడు, ఎక్కువ మంది నాన్న అనుకుంటున్నాడు. కాదని ఒక్క నాన్నే.
ఇది సత్యం.
ఇంకా తప్పనప్పుడు తప్పదు. మీరు కొన్ని వినలేదు వాళ్ళు మాట్లాడేది, పగలు రాత్రి వాళ్ళు అలాగే చేస్తారు. నాన్న అమ్మ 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 నాన్న అయిందన్న ఫోటో. జై శ్రీమన్నారాయణ. నాన్న అమ్మ నాన్న అందరూ అయిందా?
అమ్మ మీరు అట్లా వెళ్ళండి, వెళ్ళండి అమ్మ.
నేను ఉంటాను, ఉంటాను, ఏం కంగారు లేదు, నేను ఉంటాను. తల్లులే ముఖ్యం. అమ్మ సావిత్రి గారు చాలా సంతోషం మీరు ఇలా స్పందించినందుకు. ఇలా స్పందించే వాళ్ళు పెరిగితే వాళ్ళకు కూడా జ్ఞానోదయం అవ్వచ్చు, అవ్వకపోయినా బుద్ధి అయినా వస్తుంది, దూరం ఉంటారు.
మీరు కూడా కొంచెం అట్లండి, అక్కడ ఉండండి, పర్వాలేదు.
అమ్మ
నీలిమా టీచర్ సార్ పంపివ్వండి, మర్చిపోకండి. మునిస్వామి సార్ దీంట్లో బాగున్నాయి సార్.
డిస్టర్బెన్స్. మరి మీరు 12 ఏళ్ళ నుంచి భరిస్తున్నారా? ఎందుకు భరిస్తున్నారు? బుద్ధి లేకుండా. ఎందుకు బుద్ధి లేదు మీకు? స్నానం చావడం బుద్ధి లేకుండా. ఏ 20,000 పెట్టి కొని మైక్ నువ్వు పెట్టలేవా?
అది కదా.
మైకే ముందు సిగ్గు లేకుండా ఎందుకు భరిస్తున్నారు మీరు? ఒక చీమ భరించదు, ఒక కుక్క భరించదు, ఒక పిల్లి భరించదు, హిందువులు ఎందుకు భరించాలి? పనికి మాలిన ఎడారి మతాల నుంచి వాళ్ళ మైకుల్ని భరించకండి. వాళ్ళంతా విదేశస్తులు, వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ అమ్మని ఏదో చేస్తే పుట్టాను వాళ్ళు ఫీల్ అవుతున్నారు తప్ప వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే, ఇక్కడ వాళ్ళే. మైక్ పెట్టినప్పుడు మీరు భరించకూడదు. పొద్దున్నే పెట్టి హక్కు వాడికి లేదు. మీరు చెప్పాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళే భయం ఉంటే మీరు చక్కగా మీ ఇంటికి మైక్ పెట్టేయండి.
మా ఇంటికాడ కూడా స్వామి నరసింహస్వామి గుడి ఉంది, అక్కడ కూడా పాటలు పెట్టనీయరు.
వాళ్ళు పెట్టినవరా?
స్వామి స్వామి హిందువులే, మన వాళ్ళే.
అంటే మీకు సిగ్గు లేదా? తనండి.
డిస్టర్బెన్స్ అవుతుంది వాళ్ళకి, పెట్టనివ్వరు. అదే కూడా అసలు
కాదు, రోజుకి 5 సార్లు వాళ్ళంటే డిస్టర్బెన్స్ కాదు, వీడు పేదలని చెప్పి రాత్రి పగలు అంటే డిస్టర్బెన్స్ కాదు.
బాధ అనిపిస్తుంది.
కాదు కాదు, ఎవడైనా డిస్టర్బెన్స్ అంటే వాడి మీద కోర్టుకు వెళ్ళచ్చు. మీరు పిరుకోలేతే ఏం చేయలేమండి. గో దేవో దుర్బలఘాతక, దేవో దుర్బలఘాతక. కాబట్టి హిందువులారా, మీరు రియాక్ట్ అవ్వకపోతే వాళ్ళు రియాక్టర్లు తెచ్చి చంపేస్తారు. ఎందుకంటే ఇస్లాం, క్రైస్తవం ధర్మనాశనానికి పుట్టినటువంటి మతాలు చాలా క్లియర్గా ఉంటుంది. లేకపోతే ఎక్కడైనా ప్రపంచంలో మసీదు కూల్చి చర్చి కూల్చి గుడి కట్టామా? మనకి నేర్పలేదు, వాళ్ళకి నేర్పారు. ఆక్రమించు, అతిక్రమించు, అనుభవించు, అడ్డం వస్తే సంహరించు. కాబట్టి మీ ఇళ్లలో ఎవరైనా దరిద్రులు ఉంటే వాళ్ళు మార్చండి. దరిద్రులు అంటే ఎవరు? అన్ని మతాలు సమానం అనేవాడు దరిద్రుడు, గొర్రె కంటే ప్రమాదం. అమ్మా అమ్మా, మీరు మాత్రం మైక్ కొనేయండి. ఓ 10,000 20,000 పెట్టి మైక్ కొనేయండి, మైక్ పెట్టేయండి. రోజు చక్కగా భజనలు పెట్టండి, అదేనా? పొద్దున్నే సుప్రభాతం పెట్టండి. మీరు చేసే ఇప్పుడు నేను ఎంత గొంతు చించుకుంటాను, ఎన్ని రోజులు చించుకుంటాను? మీరు 12 ఏళ్ళకి బతుకుతున్నది ఎంత సిగ్గులేని పని అది.
ఫోటో తేనా?
ఇప్పుడు వాడు ఏమో విదేశస్తుడా, బ్రిటిష్ వాడు ఏం కాదే, మనకు పుట్టాడే. వాడికి నీతి లేదు కాబట్టి క్రైస్తవుడయ్యాడు, వాడికి మానవత్వం లేదు కాబట్టి మైక్ పెడుతున్నాడు, మీకు సిగ్గు లేదు కాబట్టి మీరు భరిస్తున్నారు. భరించలేస్తుంది. ఎప్పుడో చెప్పాను నేను, మైక్ మైకే ముందు మైక్ పెట్టండి. ఒకవేళ గొడవ ఇస్తుందనుకో, రెండు మైకులు వేసుకోవాలి, కాలనీ ప్రశాంతం అయిపోవాలి. బతకండి అలా తిరిగి బతుకు. ఏం చెప్పాడు శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు? వీధి ఓ బతికేనా సంతులలో పందుల వలె.
కుక్కల వల్ల నక్కల వల్ల అలా బతకూడదు. రియాక్ట్ అవ్వండి. నా అంత గట్టిగా మాట్లాడక్కర్లేదు. మీరు అడిగితే ఆడు బతిమాలితే ఆడు మాట కదా. చక్కగా మైక్ కూడా ఏంటి, మైక్ పెట్టేయండి, ఏంటి మైకు డిస్టర్బెన్స్ అని మన వాళ్ళు వచ్చారనుకో, ఆ మైక్ ఆపితే ఈ మైక్ ఆపుతాం. అప్పుడు రెండు మైకులు తీసుకోవాలి. అర్థమైందా? ఈ దేశం హిందువులే, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, ముస్లిం లేరు, అంతా హిందువులు పుట్టినోళ్ళే. వాడు బెదిరిస్తున్నాడు. ఆటో మీద AUTO అని ఉండాలి, అని AUDI అని రాసి ఇదే కాదు అంటున్నాడు. కాదు, మాట్లాడితే పోట్లాడితే ఈ దేశాన్ని రక్షించండి. అన్ని మతాలు సమానమైనటువంటి దరిద్రుడు, నపుంసకుడు, 10 మంది పుట్టినోడు. డిక్లేర్ చేస్తున్నా, ఎవరన్నా కాదంటే నిరూపించండి, 10 లక్షలు ఇస్తాం. జై శ్రీరామ్. అమ్మా అలాగే దేవుడి పూలు పెడతాము, పెడతారా? ఎక్కడ కొంటున్నావు?
మరకల దగ్గర.
వెయిట్ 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 వెంకటరెడ్డి గారు, వెయిట్ చేయండి. ఆ షాప్లో ఎవరు ఉంటాడు? హిందువా? హిందువులు వాడు వీరభద్రరావు. మీరు కొనేటప్పుడు ఒకసారి హిందీలో దేకం అంటే తెలుసా? హిందీలో దేకం అంటే తెలుసా? మనం హిందీలో దేకపోతే తెలుగులో దేకాల్సి వస్తుంది. ఇంకా ఆయన అర్థమైంది. అందుకే ప్రతిజ్ఞ చేయండి అందరూ. ఎలా పెట్టండి? ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తంలో, ఈ హిందుస్థానంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తంలో,
భారత్ మాతాకి.
భారత్ మాతాకి జై.
అర్థమైందమ్మా? ఆడు హిందూ కాబట్టి కొనకు, దేవుడికి పూలు పెట్టకు, దేవుడికి పండ్లు పెట్టకు, ఏం పర్వాలేదు. అదేందా? వాడు ఆవుని తింటాడు, వాడు విగ్రహారాధనని వ్యతిరేకించి ధ్వంసం చేస్తాడు, మన ఆడపిల్లల్ని ఎత్తుకుపోతాడు, మనం తినే దాంట్లో ఉమ్ము ఉచ్చ కలుపుతాడు. అటువంటి వాడి దగ్గర కొని నువ్వు డబ్బులు ఇస్తే రేపొద్దున నీ కూతురిని సూట్ కేసులో పెట్టి పంపిస్తారుగా, తలకాయ తీసేసి. అంటే మన నాశనానికే కదా నువ్వు వాడి దగ్గర కొనేది. కాబట్టి ఎవడైనా సరే హిందువు కాని వాడి దగ్గర కొనద్దు. కొన్నారా? ఇప్పుడు ఇంకోటి, ఈ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కూరగాయలు అవి అమ్ముతున్నారు. యాపిల్ ప్రతిదానికి యాపిల్కి స్టిక్కర్ వేస్తారు. స్టిక్కర్ అలా తీయండి, అక్కడ ఒక చిల్లు ఉంటుంది, ఇంజక్షన్ పెడుతున్నారు. ఆ ఇంజక్షన్ ఎందుకంటే హిందువులు పిల్లలు పడకుండా ఉంటారు, హిందువులు క్యాన్సర్ రావడానికి. కాబట్టి ఖచ్చితంగా హిందువు హిందువు దగ్గరే కొనాలి. నిన్న సత్యనారాయణ వ్రతం చేశారు సౌదీలో, కార్తీక సోమవారం 12 మందిని వీసా క్యాన్సిల్ చేశారు.
మనమేమో మన గుళ్ళ ఆక్రమిస్తున్నాడు. అక్కడ పందులు సిద్ధి వినాయక టెంపుల్ అని చాలా ఫేమస్ బాంబేలో, అది మాది అంటున్నాయి పందులు. కాబట్టి అన్ని మతాలు సమానమైన దళితులు తొందరగా చచ్చిపోండి, లేకపోతే మారిపోండి. కొనేటప్పుడు తినేటప్పుడు దేకండి. చెప్పానుగా, హిందీలో దేకుదాం, తెలుగులో దేకుదాం, హిందీలో దేకుదాం, లేదా తెలుగులో దేకాలి. అర్థమైందిగా? Thank you నాన్న.
జై శ్రీరామ్. కఠోరమైనటువంటి వాస్తవాలు తెలియకపోతే మనం కనుమరుగు కావడం ఖాయం. చూడండి, ఆయనకు మించినటువంటి పరమ భక్తుడు ఉంటాడా? ఒక భాష్యకారులాగా ఎంత చక్కటి అద్వితీయమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ప్రవచనాన్ని అందించారు మనకు. కానీ వారిలో ఉన్నటువంటి ధర్మావేశం ఒక్కసారి బయటకు వస్తే ఇది. కానీ ఇక్కడికి వచ్చినటువంటి వారు ఎక్కువ మంది Radha Manohar Das స్వామీజీ అంటే వారి ప్రవచనం వేరు. వారు వాస్తవంగా ఎక్కడ మాట్లాడాలో ఎలాగ మాట్లాడాలో వారికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఈరోజు స్వామీజీలను చెప్పుకునేటటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ మార్గాన్ని అనుసరిస్తే మాత్రమే ధర్మం బతుకుతుంది. లేకపోతే వారు చెప్పేటటువంటి ప్రవచనం వారిలో వారి ఎంత ప్రవచనకర్త అయినా కానీ వారి ప్రవచనం వినేదానికి కూడా ఉండరు. కాబట్టి అందరూ కూడా ఆ మార్గానికి రావడమే శరణ్యం, మరొక మంత్రం లేదు, మరొక మార్గం లేదని చెప్పి మా యొక్క విశ్వాసము. అలాగే ధర్మం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి ఆ కుటుంబాన్ని చూస్తే ఎంతో ఒళ్ళు పులకిస్తుంది. రామకృష్ణ గారు, అలాగే రఘురామయ్య గారు, ఇంకా వాళ్ళ అన్నగారు కోదండరామ్ గారు, వారి కుటుంబం మొత్తం సంఘ కార్యక్రమాలకు నిరంతరం అంకితం. ఎక్కడ ఏ కార్యక్రమాలు కానీ వారు మొత్తం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యతలు ఉండి పదవి విరమణ చేసి బ్యాంక్ మేనేజర్ వారు, వాళ్ళ అన్నగారు ప్రధానాచార్యులుగా పనిచేశారు, ఇంకొక బ్యాంక్ మేనేజర్గా పనిచేశారు. ఇన్ని బాధ్యతలు ఉన్నప్పటికీ వారు ఏ రోజు జరగకుండా బొక్కకుండా ధర్మం కోసం పోరాడుతున్నారు. ఇది వారి యొక్క ఆవేదన కాదు, అందరి ఆవేదన కావాలి. వచ్చి మనం రహస్యంగా చెవులో చెప్పడం కాదు, మనం సంఘటితం కావాలి. ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు 10 మంది తీసుకొని రావాలి. మనలో ఉన్నటువంటి ఆవేదనను మనం వ్యక్తం చేయలేము. మనకు భాష భావం ఉంది కానీ భాష లేదు. ఇదిగో స్వామీజీ ఉన్నారు మన కోసమే. ఈనాటి సమాజాన్ని చైతన్యపరిచేదానికే భగవంతుడు ఏదో ఒక అంశంలోనే ఈ మన దగ్గరికి పంపిస్తారు. ఆ అంశాన్ని మనం భావిస్తున్నాం. వారికి నేను శతకోటి ప్రణామాలు అర్పిస్తున్నా. ప్రత్యేకించి గోదా గోకులానికి వచ్చినటువంటి వారు ఎవరు కూడా ప్రసాదం స్వీకరించకుండా వెళ్ళరు. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అంతా అక్కడ ఉన్నారు మేల్కోటలో. కాబట్టి లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి వారంతా తప్పకుండా భోజనం వెళ్ళాల్సిందే. కానీ ఇంతకాలం ఇంత సమయం కార్యక్రమం ఉంటుంది అని అనుకోలేదు. భోజనం ఏర్పాటు చేసేటే బాగుండేది అని చెప్పి వారు కూడా తర్వాత అన్నారు. కాబట్టి వారికి గోదా గోకులం ఏర్పడిందే ధర్మ ప్రచారం కోసం.
108 ఇల్లు ఇక్కడ సంఘటితంగా కూర్చొని ఇది ఒక ధర్మ ప్రచారానికి వేదిక కావాలని నిరంతరం తపిస్తున్నటువంటిది ప్రతి గోదా కుటుంబం, ప్రతి గోదమ్మ కుటుంబమే. అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారం. అలాగే మునిస్వామి గారు పూజ్యులు, గౌరవనీయులు, వారు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ పిల్లలకు చక్కగా మన ధర్మాన్ని, మన సంస్కృతికి ఎవరేమనుకున్నా కానీ వారు పట్టినటువంటి మార్గాన్ని వదలకుండా నిరంతరం విద్యార్థులను ఎంతో చైతన్యవంతులు చేస్తుంటారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఇద్దరు ఉపాధ్యాయులు మునిస్వామి గారు, నీలిమమ్మ గారు ఇద్దరు స్కూళ్ళకు సెలవు పెట్టుకుని వచ్చారు. వారు ప్రత్యేకించి వారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. పూజ్య స్వామీజీని మరొకసారి వాళ్ళు మళ్ళొక్కసారి విన్నవించుకుంటున్నాం మేము అంటున్నారు. తప్పకుండా వీలైతే ధనుర్మాసంలో మా అందరికీ పునర్దర్శనం కల్పించండి అంటున్నారు. తప్పకుండా మీరందరి విజ్ఞప్తిని మన్నిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
భారత్.
అలాగే ఇక్కడికి తీసుకొని వచ్చినటువంటి సుబ్బారెడ్డి స్వామి, పూజ్యులు గౌరవనీయులు శ్రీమాన్ సుబ్బారెడ్డి స్వామి వారు వస్తారని వెంటనే షెల్టర్ ఇచ్చి ఎక్కడ కార్యక్రమం ఉన్నా ఏర్పాటు చేయండి, మేము ఎక్కువ వస్తాం వస్తామని చెప్పి మా అయ్యప్ప స్వామి సుబ్బారెడ్డి స్వామి వారు నాకు రాజకీయం కాదు ముఖ్యం, నాకు ధర్మమే ముఖ్యం అంటుంటారు. ఎప్పుడైనా రాజకీయం ఏంటంటే నాకు ధర్మం కోసం నేను అది పూర్తిగా దానికి పక్కన పెట్టేస్తా అని చెప్పి చెప్తూ ఉంటారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.